అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. ఒక ముఖ్యమైన అప్డేటా మీకు అందించడానికి వచ్చాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడే వీడియో. మరి నవంబర్ 14 నుండి సదరం స్లాట్ బుకింగ్ జరుగుతుందండి. దివ్యాంగుల వైకల్య నిర్ధారణకు సదరం స్లాట్ బుకింగ్ మీ యొక్క గ్రామ సచివాలయంలో జరుగుతుంది. మరి నవంబర్ 14 నుండి సదరం స్లాట్ బుకింగ్ ప్రారంభం. అంగవైకల్య నిర్ధారణ సర్టిఫికెట్ కావాల్సిన వారు దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ సచివాలయాల్లో సేవల కోసం సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వినికిడి లోపం, మానసిక వైకల్యం, దృష్టి లోపాలు మరియు శారీరక వైకల్యం వంటి వైకల్యాలున్న దివ్యాంగుల కోసం సదరం స్లాట్ బుకింగ్లు నవంబర్ 14, 2025 ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుందండి. రాష్ట్రంలో విభిన్న ప్రతిబంధులకు వైకల్య నిర్ధారణకు నవంబరు, డిసెంబరు 2025 ఈ 2 నెలలకు గాను సదరం స్లాట్ బుకింగ్ నిమిత్తం తమ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని కోరుచున్నారు. దరఖాస్తుకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు అండి, ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోను, మరి సర్వీస్ ఛార్జీ 40 రూపాయలు మాత్రమే తీసుకుని వెళ్ళి సదరం స్లాట్ బుక్ చేసుకోవచ్చండి. రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లో మంగళవారం శారీరక మానసిక బాధితులు, దృష్టి వైకల్యం ఉన్నవారికి, ఏరియా హాస్పిటల్లో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి, సిహెచ్సిలో సోమవారం శారీరక వైకల్యం ఉన్న వారికి సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చండి. Secondary health director Chakradhar IAS తెలియజేశారు. దివ్యాంగులు ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మరి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. అందరూ కూడా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వికలాంగ పెన్షన్ చాలా శాతం అందుకుంటున్నారు. అయితే వికలాంగ ఉండి మరి పెన్షన్ అందుకోలేకపోతున్న వారందరూ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 2 నెలలు ఉంది కదా అని అశ్రద్ధ చేయొద్దండి. నవంబర్ 14 నుంచే మీరు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవాలి, లేదంటే స్లాట్లు అయిపోతాయండి. ఎక్కువ శాతం ఉందనుకోండి, స్లాట్లు 2 నెలలు అనేది నెల లోపే క్లోజ్ అయిపోతాయి. సో దాన్ని బట్టి మీరు అందరూ కూడా సిద్ధం చేసుకొని స్లాట్కి వెళ్ళవలసిందిగా కోరుచున్నామండి. ఇటువంటి అప్డేట్స్ ఏమున్నా మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడే వీడియో. Thank you. Sri Komali Chandu.